మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా Nereducharla Nereducharla ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో బుధవారం జిల్లా అదనపు collector BS Latha, additional collector BS Latha ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రోగులకు వైద్యం అందిస్తున్న తీరును అడిగి తెలుసుకున్నారు. ల్యాబ్, ఫార్మసీ, రిజిస్టర్లు, ఆసుపత్రి ఆవరణం తిరిగి పరిశీలించారు. ఆసుపత్రిలో డెంగ్యూ జ్వరం, Dengue Fever తో వచ్చిన కేసుల వివరాలను తెలుసుకున్నారు. అనంతరం పిహెచ్సి డాక్టర్ నాగినిని ఆసుపత్రిలో సమస్యలు అడగగా స్టాఫ్ నర్స్ ఒక్కరే ఉన్నందున డెలివరీల సమయంలో ఇబ్బందిగా ఉందని, గతంలో కలెక్టర్, మంత్రికి వినతిపత్రం అందించామని తెలిపారు. అనంతరం అదనపు కలెక్టర్ మాట్లాడుతూ స్టాఫ్ నర్స్ ను వెంటనే నియమించే ప్రయత్నం చేస్తానని, సీజనల్ వ్యాధులు, ఆసుపత్రికి వచ్చే రోగుల పట్ల అప్రమత్తంగా ఉండాలని అన్నారు. రోగులకు సరైన వైద్యం అందించాలని, వైద్యం విషయంలో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు ఉంటాయన్నారు. ఆసుపత్రి స్టాఫ్ అంతా సమయపాలన పాటించాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ అధికారులు, మున్సిపల్ అధికారులు, ఆస్పత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.